నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. లైవ్ డిబేట్లో లేకపోతే అసెంబ్లీలో ఒకటే చర్చ, ప్రతిపక్షం హోదా ఎందుకు, ప్రతిపక్షం హోదా ఎందుకు, ఆయన ఆఫ్టర్ ఆల్ ఎమ్మెల్యే, ప్రజలు ఓట్లేసి గెలిపించినప్పుడు పులివెందుల తరపున వచ్చి మాట్లాడొచ్చు కదా, పులివెందుల ప్రజల యొక్క సమస్యలు కాదా అని. నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ప్రతిపక్షం హోదా వైసీపీకి వద్దు, మరి ప్రభుత్వాన్ని ప్రశ్నించేది ఎవరు? ప్రశ్నించడానికి ఒక గొంతు కావాలా? ఎవరు? ఉన్నదే నాలుగు పార్టీలు, నాలుగు పార్టీలు మూడు పార్టీలు అధికారం, కూటమికి ఏర్పాటై అధికారం వచ్చింది. మరి ప్రజా సమస్యలు ఒక్క పులివెందుల ఒక్కటే కాదు కదా, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ప్రభుత్వం తీసుకున్నటువంటి పాలసీలు కానీ, ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు కానీ ఏ మేరకు ప్రజల వద్దకు చేరావి అన్నది ప్రశ్నించడానికి ఒక గొంతు కావాలి కదా. మరి ఆ గొంతు ఎవరు? జగన్మోహన్ రెడ్డికి వద్దు. మరి మీలో ఒకరు ప్రతిపక్షాన్ని తీసుకోండి, జనసేన ఉంది కదా, జనసేనకి ఇవ్వండి. సరే, ఇవన్నీ పక్కన పెట్టండి, జరిగే మాటలు కాదు. ఇప్పుడు ఏదైతే టెన్ పర్సెంట్ లేదు, రాజ్యాంగంలో కూడా ఏడా లేదు అని అంటే, ఇవ్వకూడదని రాజ్యాంగంలో లేదు, ఇవ్వాలని రాజ్యాంగంలో లేదు. టెన్ పర్సెంట్ లేని వారికి కూడా భారతదేశంలో ప్రతిపక్షం అనేది ఒకటి ఉండాలా? రాష్ట్రం ప్రభుత్వం చేసేటటువంటి మంచి కానీ చెడు కానీ నిర్ణయాల గురించి ప్రశ్నించడానికి ఒక వ్యక్తి ఉండాలా, ఒక ప్రతిపక్షం ఉండాలనే ఒక సదుద్దేశంతో ప్రతిపక్షాన్ని ఇచ్చినటువంటి రాష్ట్రాలు కూడా ఉన్నాయి. సరే, మనం ఇప్పుడు లీగల్ పాయింట్లు మాట్లాడుతున్నాం, రాజ్యాంగం రాజ్యాంగం యొక్క అధికారాల గురించి మాట్లాడుతున్నాం, సంతోషమే. మరి గతం భవిష్యత్తులో ఎప్పుడైనా మీకు కూడా ఇదే పరిస్థితి వచ్చింది అనుకోండి, అప్పుడు మీరు ఇప్పుడు ఏదైతే మాట్లాడుతున్నారో లీగల్ ఆస్పెక్టు, రాజ్యాంగం, ఇవన్నీ రేపు అవే మాట్లాడతారా? ఇవే అంశాల ప్రాతిపదికన సరే మనకి టెన్ పర్సెంట్ లేదులే, మనం ప్రతిపక్షం ఎట్ట వస్తుందని మాట్లాడతారా? నాకు తెలిసి మాట్లాడరు. అప్పుడు మళ్ళా యూటర్న్ తీసుకొని భలేవాళ్లే, ఖచ్చితంగా ప్రజల తరఫున మాట్లాడాలి కదా అని చెప్పి మీరే మాట్లాడతారు. నేను అనేది ఏంటంటే, రాజకీయాలు కాదు, రాష్ట్రం అభివృద్ధి, ప్రజా క్షేమం, ఈ రెండిటి మీద మాట్లాడాలి. After all Jagan Reddy, after all Pulivendula M L A. Pulivendula ఎమ్మెల్యేకి ఎంత టైం ఇస్తారు? ఒక అంటే ఒక ఐదు నిమిషాలు. అది ఎప్పుడు వస్తుంది? ఈ ఐదు నిమిషాల్లో పులివెందుల విషయం మాట్లాడతాడా, మిగతా రాష్ట్ర సమస్యలు మాట్లాడతారా? సో మీరు చెప్పేదాని ప్రకారం ఓన్లీ ఎమ్మెల్యేనే కాబట్టి మిగతా రాష్ట్ర విషయాలు నీకెందుకు అని అంటారు. You are after all Pulivendula M L A కదా, ఓన్లీ నీ నీ నియోజకవర్గం గురించే మాట్లాడు, రాష్ట్రం మొత్తం నీకెందుకు అని అంటారు. మరి రాష్ట్ర సమస్యలు ఎవరు మాట్లాడాలా?
అవునా కదా? ఎందుకు ఇంత పట్టుబట్టున్నారు అంటే ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను ప్రశ్నిస్తారనే, లెక్కలతో సహా పరీక్షిస్తారనే. అంత భయం లేనప్పుడు ప్రతిపక్ష హోదా ఇవ్వచ్చు కదా. ఇప్పుడు మీరు ఇచ్చారనుకో, భవిష్యత్తులో ఇంకేదన్నా పార్టీకి తక్కువ వచ్చినప్పుడు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని అడుగుతారు కదా. మీరెందుకు ఇంత పట్టుబడుతున్నారు? ఇది ఒకందుకు మంచిదే, ఇవ్వకపోయినా ఇబ్బంది ఏంలే, దానివల్ల ఒరిగేదేమి ఉండదు, ప్రజలు చూస్తూ ఉంటారు. సరే, వైసీపీ వాళ్ళు ఇస్తేనే పోతాము అని అనడం వాళ్ళ విజ్ఞతకు వదిలేద్దాం. కూటమి ప్రభుత్వం అది టెన్ పర్సెంట్ లేదు కదా మేము ఇయ్యము అని అంటారు. సో అది వాళ్ళ విజ్ఞతకి వదిలేద్దాం. కానీ రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా ఏ ఒక్కరు ఆలోచించడంలా, రాజకీయ ప్రయోజనాల గురించి ఆలోచిస్తున్నారు తప్ప రాష్ట్రం గురించి, రాష్ట్ర భవిష్యత్తు గురించి ఎవరు కూడా మాట్లాడట్లే. ఇవే టీవీ డిబేట్లలో కూడా జరుగుతూ ఉంది. ఇప్పుడు ఎవరైతే రాజ్యాంగం గురించి, చట్టాల గురించి మాట్లాడుతున్నారో వారు భవిష్యత్తులో కూడా ఇలాంటి సమస్య ఎదురైనప్పుడు వాళ్ళు కూడా అవే గుర్తుపెట్టుకోవాలి. లేదు లేదు అప్పుడేదో మాట్లాడాం, ఇప్పుడు మేము ఎట్లా అనంటే వాళ్ళు ఒప్పుకుంటారా? ఒప్పుకోరు. కొత్త సంప్రదాయానికి మీరు మేము కదా ఆల్రెడీ ఢిల్లీలోనో తమిళనాడులోనో ఇచ్చున్నారు ఆల్రెడీ. ప్రతిపక్ష హోదా లేనటువంటి తరుణంలో కూడా ఢిల్లీలో భారతీయ జనతా పార్టీకి మూడు వస్తే కూడా ప్రతిపక్షం ఇచ్చున్నారు. అది ఆ ముఖ్యమంత్రి యొక్క బాధ్యత. శాసన సభలో సవ్యంగా జరగాలి అంటే ప్రతిపక్షం అనేది ఉండాలి. చూడాలి ఏం జరుగుద్దో. Thank you.